హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ vlogతో మీ ముందుకైతే వచ్చానండి. ఇక్కడ చూసారు కదా, ఇది మార్నింగ్ మార్నింగే అనమాట. సో మా ఇంటి ముందంతా కూడా ఎక్కడెక్కడ నుంచో అంతా కొట్టుకొని వచ్చేసిందండి. ఎందుకంటే నిన్న నైటు పగలు మొత్తం కూడా పెద్ద పెద్ద ఉరుముల మెరుపులతో పెద్ద గాలిదుమ్ము అనమాట. ఎంత పెద్ద వర్షం పడిద్దామో అనిపించే అంతగా గాలిదుమ్ము వచ్చేసింది. సో ఇంకా దీంతో పాటు కరెంటు తీసేయటం అనేది కామన్ కదా. పగలు లేదు నైటు లేదండి. కరెంట్ అయితే పద్దాకు పోతుంది, నాలుగైదు గంటల తర్వాత వస్తుంది, మళ్ళీ పోతుంది వస్తుంది. దీనివల్ల పిల్లలు పెద్దవాళ్ళు అట్లీస్ట్ ఒక వన్ అవర్ అన్నా నిద్రపోవాలనిపిస్తుంది కదా. సో ఇంకా నిద్ర లేక ఒక పక్క ఈ వర్షం సరిగ్గా పడక ఉక్కపోత ఎక్కువైపోయి మామూలుగా లేదండి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఒక్క గంట కరెంట్ లేకపోతేనే ఉండలేకపోయాము, ఇంకా ప్రతిరోజు కరెంట్ లేకపోతే అలాంటి ఏరియాలలో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటా అని. సో అందుకోసమే సాధ్యమైనంత వరకు ఎప్పుడు మన బాడీని స్ట్రాంగ్గా, అంటే దేనికైనా తట్టుకోగలిగేటట్టుగా చేసుకోవాలండి. వర్షం పడినా, బాగా చలిలో అయినా, బాగా ఎండలో అయినా, ఉక్కపోతలో అయినా ఉండేటట్టుగా మన బాడీని మెయింటైన్ చేసుకోవాలి. సుకుమారంగా స్మూత్గా ఉంటే మన స్కిన్ దేనికి తట్టుకోలేదు, అన్నిటికీ అలవాటు పడిపోవాలన్నమాట. వర్షం పడుతుందని చెప్పేసి ఈ వర్షానికి స్పైసీగా ఏదైనా తినాలి అనిపిస్తుంది అన్నారు. వెంటనే కట్లెట్ అయితే ప్రిపేర్ చేశాను. అది ఎలా అనేది కూడా మీకు ఈ vlogలో షేర్ చేస్తాను. ఇంకా మీ అందరికీ తెలిసిందే, వర్షం పడినా ఎండ పడినా మొక్కలు ఎలా ఉన్నాయనేది చూసుకోవడం మనకు అలవాటే కదా. సో నెక్స్ట్ అయితే ఇంకా మార్నింగే ఇంట్లో దోశ పిండి ఉంటే దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సమ్మర్లో ఎక్కువగా ఇడ్లీ తినండి. అయితే ఆయిల్ ఫుడ్ అసలు ప్రిపేర్ చేయనండి నేను, మామూలు టైంలో కూడా చాలా తక్కువ అసలు వేయను. కానీ ఇంకా దోశ అంటే నార్మల్గా మనం లైట్గా ఆయిల్ వేసి వేసుకుంటాం కాబట్టి ఇలాంటివి తినొచ్చు, ఏం కాదు. ఈ సమ్మర్ టైంలో ఎక్కువగా అనుకోకుండా వర్షాలు పడుతూ ఉంటాయి. అంతకంటే ముందు గాలి దుమ్ము ఎక్కువగా వస్తుంది, దీనివల్ల కరెంటు పోతుంది కాబట్టి ఛార్జింగ్ లైట్ కంపల్సరిగా పెట్టుకోవాలండి. ఎందుకంటే ఏది ఎట్లున్నా, వర్షం పడుతున్నా కరెంటు పోయినా ఇంట్లో పనులు మాత్రం టైం టు టైం ఆపకోకుండా చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వంట వార్పు అనేది కంపల్సరిగా టైం టు టైం ఉండాల్సిందే కదండి. సో అందుకోసమే చెప్తున్నాను, కరెంట్ లేదని చెప్పేసి వంట చేసుకోకుండా ఉంటే తర్వాతైనా చేయాల్సిందే కదా. సో లేట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఏదో ఒక ఛార్జింగ్ లైటు ఉన్నట్లయితే కంపల్సరిగా మనం ఆ లైట్ పెట్టుకొని పనులు చేసుకుంటూ ఉంటాం. మిగిలిన పనులు తర్వాత చేసుకున్నా కొన్ని కొన్ని పనులు మనం వెంటనే చేసుకోవాల్సి ఉంటుంది కదా. సో వారానికి రెండు సార్లు అయితే క్యారెట్ ఫ్రై కానీ క్యారెట్ టమాటా కర్రీ కానీ చేస్తూ ఉంటానండి. క్యారెట్స్ ఉంటే మాత్రం ఎందులో ఒక దాంట్లో యాడ్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే పిల్లలు విడిగా అంటే పచ్చి క్యారెట్ తినడానికి ఇష్టపడట్లేదు. ఇలా కర్రీ కానీ లేకుంటే అంటే జ్యూస్ కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. జ్యూస్ అస్సలే తాగరు. హెల్తీగా ఉండేది ఏదైనా సరే పిల్లలు తినకపోతే వాళ్ళకి తెలియకోకుండా ఎందులో ఒక దాంట్లో మిక్సింగ్ చేసేసి ఫుడ్ రూపంలో పిల్లలకు పెడుతూ ఉండాలి. అయితే ఇది వచ్చేసి ఏంటంటే కట్లెట్ ప్రిపేర్ చేయమని మా పిల్లలు అడిగారు. అందుకే ముందు రోజు నైటే బఠానీ నానబెట్టుకుంటున్నాను. ఒక టూ టైమ్స్ వాష్ చేసేసి ఫ్రెష్ వాటర్ వేసేసి. అయితే అప్పటికప్పుడు నానవండి, మినిమం ఎయిట్ అవర్స్ పడుతుంది. ఈ కట్లెట్ నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేయబోతున్నానండి. అయితే సాధ్యమైనంత వరకు ఏదైనా సరే బయట నుంచి తీసుకురావడానికి ప్రిఫర్ చేయట్లేదు. నాకు రాకపోయినా నేర్చుకుంటున్నాను, ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం అయినా కూడా పర్ఫెక్ట్గా చేశానండి. అది ఎలానో కూడా చూడండి. ఒక స్మాల్ విషయం కూడా ఇక్కడ మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. బయట ఇద్దరు పిల్లలు చనిపోయారంటండి పానీపూరి తిని. పానీపూరి తిని ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారండి? దాదాపు అందరూ తింటారు. కానీ పాపం చిన్న పిల్లలు, వాళ్ళకి తెలీదు, పెట్టిందే తింటారు. కానీ వాటర్లో మురికి వాటర్ కలిపారంట పానీలో. ఆ మురికి వాటర్ కలిపితే వాళ్ళకి ఏమొస్తుందండి? అంటే వాళ్ళు ఎంతసేపటికి సేల్ చేసుకోవాలని చూస్తున్నారు. కానీ ప్రతి ఫుడ్ ఐటమ్ హైజీనిక్గా ఉండాలి, మనం శుభ్రంగా ఉండాలి, మనం వాడే ఏ ఐటమ్ అయినా సరే పర్ఫెక్ట్గా ఉందా, ఎలాంటి నాసి రకమే మనం యూస్ చేయకూడదు, హెల్తీగా ఉండాలి, హెల్తీ ఫుడ్ ఉండాలి అనేది చూసుకోవాలి. ఎందుకంటే మనం ఏదో ఈరోజు ఒక పది రూపాయలు సంపాదించాము అనుకుంటే ఆ పది రూపాయల ప్లేస్లో వంద రూపాయలు పోతాయండి. కానీ పాప చిన్న పిల్లలు ఏం చేశారు, పానీపూరి తిని చనిపోయారంట. అందుకే చెప్తున్నాను, ఎవరైనా సరే ఏదైనా తినాలి అనుకుంటే అసలు ఎంతవరకు హైజీనిక్గా ఉండే ఐటెం యూస్ చేస్తున్నారు, వాళ్ళు ఎంతవరకు నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు అనేది కూడా మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసమే ఏదైనా కష్టమైనా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకొని మా పిల్లలకి నేను ప్రతిదీ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏమేమి తీసుకున్నాను అనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆనియన్స్, క్యారెట్స్, టమాటాస్, పచ్చిమిర్చి అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాను కొన్ని, మరి కొన్ని నార్మల్గా తరిగి పెట్టుకున్నాను. అయితే బఠానీ నానాయి అనమాట. అవి మరి ఒకసారి వాష్ చేసి కుక్కర్లో వేసేసి దీంట్లో ఆలు పైన పీల్ తీసేసి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేసేసుకున్నాను. ఎందుకంటే మినిమం ఫైవ్ విజిల్స్ రావాలి కాబట్టి బఠానీ ఉడికేలోపు ఆలు ఉడుకుతుంది. అదే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే ఏంటంటే ఫైవ్ విజిల్స్కి బఠానీ కంటే ఆలు చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఇంకా పైనంతా విజిల్ అంతా పోయిన తర్వాత ఇంకా తీసేసి ఈ విధంగా ఆలు ముక్కలు తీసి ఒక గిన్నెలో పెట్టేసుకుంటున్నానండి. ఈ బఠానీలో ఉన్న వాటర్ నేను ఫ్రెష్ వాటర్ వేసాను కాబట్టి ఇది మనకి అవసరం పడుతుంది, పక్కన పెట్టేద్దాము. బఠానీ మాత్రమే కొంతవరకే తీసుకోవాలండి. అంటే సగం బఠానీ తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అయితే కొంచెం వేడిగా ఉంది కాబట్టి చల్లారబెట్టుకోవాలండి. చూసారు కదండి, సగం అయితే మిక్సీ జార్లో, మరి సగము ఒక గిన్నెలో తీసుకొని వాటర్ అలా ఉంచేసాను. ఈ విధంగా ఆలు ముక్కల్ని ఇలా ఒక గరిటె తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చండి, మన ఇష్టం. చూసారు కదా, ఇంకా సరిపోతుందండి. ఇదైతే మిక్సీలో అయితే బఠానీ పట్టాను, అయితే వాటర్ యాడ్ చేయకూడదు అనమాట. చూసారు కదా. సో ఇప్పుడైతే ఇంకా బాండీలు పెట్టేసుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆనియన్ బాగా వేడెక్కిన తర్వాత మనం నార్మల్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు, టమాటాస్ వేసుకోవాలి. అయితే ముందుగా క్యారెట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు కొంచెం వేగాలండి. ఎందుకంటే క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఆయిల్లో వేగితే మెత్తబడుతుంది. అయితే ఇందులో క్యాప్సికమ్, బీన్స్ ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు. అయితే ఇంట్లో ఉండే వాటితోనే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇదే ఉండాలి కట్లెట్ చేయాలంటే ఇవే కావాలి అనేది అయితే లేదండి. చూసారు కదండి, క్యారెట్ టమాటా ముక్కలు బాగా వేగాయి కదా. ఇందులోకి తగినంత కారం, సాల్టు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా. అయితే మనకి చాట్ మసాలా వేసుకుంటేనే కట్లెట్ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనుకుంటూ ఉంటారు కదా, కానీ చాట్ మసాలా లేన లేకపోయినా కూడా గరం మసాలా వేసుకోవచ్చండి. సో అయితే మన ఇష్టము, మనం ఎలా తినాలి అనుకుంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉండే మసాలాలతోనే ప్రిపేర్ చేస్తున్నాను. చాట్ మసాలా అయితే నాకు లేదు ఇంట్లో, సో దాని ప్లేస్లో గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బఠానీ వేసేసి ఇందులో ఒక టూ మినిట్స్ వేగనివ్వాలండి. ఇలా వేగితే టేస్ట్ ఉంటుంది. అయితే ఈ బఠానీలో ఉడకపెట్టేటప్పుడు ఆల్రెడీ కొంచెం సాల్ట్, పసుపు వేసేసాను కాబట్టి ఇప్పుడు సాల్ట్ అయితే చాలా తక్కువ పడుతుందండి. మనం ఆల్రెడీ ఆలు ముక్కలు ఇలా మెత్తగా చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మిక్సింగ్ చేసేసుకున్నాను. ఇంకా లాస్ట్లో బఠానీని కూడా ఈ విధంగా మిక్సీ పట్టాను కదా, అది కూడా వేసేసుకొని మొత్తం కూడా మిక్సింగ్ చేసేసుకోవాలండి. బఠానీ ఆలు ముక్కలు ఉడకబెట్టేటప్పుడు వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ నేను పారబోయలేదు. ఆ వాటర్ని ఇందులో వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఈ వాటర్ అయితే సరిపోదండి, ఇంకో గ్లాస్ వాటర్ కూడా వేసేసి ఈ విధంగా బాగా ఇలా ఉడకనివ్వాలి. చూసారు కదా, అయితే ఇలా ఉన్నప్పుడే మన స్టవ్ కూడా ఆపుకోవాలండి, లేకుంటే ఇంకా గట్టి పడుతుంది చల్లారిన తర్వాత. చూసారు కదా, బాగా నీరు నీరుగా ఉంది. ఎలా అని అస్సలు అనుకోవద్దు, చల్లారుతున్న కొద్దికి గట్టి పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను.
సో ఇప్పుడైతే ఈ వేడివేడిగా ఉన్నదాన్ని మనం ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. సో అయితే గార్నిష్ కోసం మనము ఏవైనా ఇంగ్రీడియంట్స్ ఉంటే యూస్ చేసుకోవచ్చు అనమాట. పైన కొత్తిమీర, లేకుంటే టమాటో, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, లేకుంటే సన్న కారపూస ఉంటుంది కదా, అది కూడా గార్నిష్ చేసేసుకోవచ్చు. సో మా ఇంట్లో అయితే దాల్ ఉంది, అది వేసేసుకుంటున్నాను. చూసారు కదండి ఈరోజు vlog అయితే ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వచ్చేస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.
బాగుంది.
ఆ?
బాగుంది.
సూపరా?